Hi hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మా బాబు బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. సో వాళ్ళు మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు వాళ్ళు అయితే కేక్ ఆర్డర్ ఇవ్వడానికైతే వెళ్ళారు. సారీ, అది వచ్చేసి బర్త్డే మార్నింగ్ కాదు, బర్త్డే రేపు అనగా వెళ్ళారు కేక్ ఆర్డర్కి. అండ్ ఇది వచ్చేసి బర్త్డే రోజు ఈ నైట్ అనమాట. ఇంకా డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. సో కొన్ని ఫొటోస్ అయితే తీయించుకుందాం అన్నట్టుగా నేను మా హస్బెండ్ పిల్లలు అయితే కొంచెం తొందరగా అయితే వచ్చేసాం. బర్త్డే వచ్చి ఇంటి దగ్గర అయితే ఏం పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే సెవెంత్ రోజు నైట్ కూడా ఫుల్ వర్షం వచ్చేసింది. నైట్ ట్వెల్వ్ వన్ వరకు పడింది. సో మళ్ళీ మేము ఇంటికాడ డెకర డెకోర్ అవి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది అనేసి అక్కడే ఒక కమిటీ హాల్ లాగా ఉంటే అందులో అయితే పెట్టుకున్నాము. సో డెకరేషన్ వచ్చేసి మేమైతే ఇదైతే కన్ఫర్మ్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ బర్త్డే అంటే చాలా అంటే చాలా ఏమంటారు ప్రాబ్లమేనండి పిల్లలతోని. అసలు మా బాబు ఇంత కూడా కోఆపరేట్ చేయడం చాలా గ్రేట్ అనమాట. అంటే వాడికి నిద్ర వచ్చేస్తుంది. అసలు ఆ రోజు మార్నింగ్ నుంచి సరిగ్గా పడుకోలేదు. మా మమ్మీ వాళ్ళు వచ్చేసి టూ ఓ క్లాక్కి ఏమో వచ్చారు. అప్పుడు కొద్దిసేపు స్నానం చేయిస్తే పడుకున్నాడు. ఇంకా వాడి ఫొటోస్ కోసం మా గొంతులు పోయాయండి, వర్లి వర్లి వర్లి. ఇంకా అలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అందరు వచ్చే లోపు. ఇంకా అందరు వచ్చిన తర్వాతకైతే కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇలా అయితే డెకోర్ చేయించుకున్నాము. ఏదో మా బడ్జెట్లో మేము అనుకున్నట్టుగానే బర్త్డే అయితే ఫినిష్ అయిపోయిందనమాట. ఇంకా కేక్ కట్ చేయడానికైతే మా అత్తమ్మ వాళ్ళని అలానే అన్ సారీ బావని అక్కని అయితే పిలిచాము. సో అందరం కూర్చొని అయితే కేక్ కట్ చేయించాము. సో మీకు అందరికైతే చెప్పాను కదా వీడియో షూట్ చేస్తా అప్లోడ్ చేస్తా అని. కాకపోతే అక్కడికి వెళ్ళినాక అస్సలు కుదరలేదండి. అంటే సున్నం కూడా వేసామన్నమాట. నేనేం వేయలేదులే, నేను వెళ్ళేలోపే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇంకొన్ని పనులు ఉంటాయి కదా, దానివల్ల అస్సలు అంటే అస్సలు కుదరలేదు. అది కాక బాబు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఫోర్ డేస్ ముందు వెళ్తేనన్నా అందరితో అలవాటు పడతాడు అనుకున్నాం, బట్ అస్సలు అవ్వలేదండి. అండ్ ఇది వచ్చేసి బర్త్డే రోజు నైట్ అనమాట. ఇంకా నైట్ అందరు తినేసిన తర్వాతకైతే ఇలా చిన్నగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకున్నాము. అక్కడ శారీలో ఉందైతే మా పెద్దమ్మ చూడండి ఎంత బాగా వేస్తుంది అనమాట డ్యాన్స్ అయితే. సో వీళ్ళంతా అయితే మా సైడ్ వాళ్ళే, అంటే తమ్ముడు వాళ్ళు, మా తమ్ముడు ఫ్రెండ్, అంటే సిస్టర్ లాగే తను కూడా. ఇంకా మా ఇద్దరు సిస్టర్స్ అలా అయితే అందరు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. చూడండి మా జానీ అయితే ఎట్లా మధ్య మధ్యలో వేస్తున్నాడో, అందరు తోసేస్తున్నా కూడా వేస్తున్నాడు. ఇంక ఈ పాప వచ్చేసి మా చిన్న వదిన వాళ్ళైతే కూతురు అనమాట. వదిన కూడా వేసేది, కాకపోతే వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది. సో ఊర్లలో అంటే యాక్సిడెంట్ అయ్యి కూడా సిక్స్ సెవెన్ మంత్స్ అయితే అయిపోయింది. కాకపోతే ఊర్లో ఎలా ఉంటారో తెలుసు కదా, చూడు ఏ బాధ లేదు ఎలా దుంకుతుందో అలా అంటారు కదా. సో మా వదిన అయితే రాలేదన్నమాట, ఇంకా పడుకుండిపోయింది హెడేక్ అని. చాలామంది కూడా పడుకున్నారులేండి. ఇంకా వీళ్ళైతే ఇలా వేస్తున్నారు. నేనైతే అస్సలు వెళ్ళలేదు, నాకు వచ్చిందే అంతంత మాత్రాన, బట్ అది కూడా కుదరలేదన్నమాట.
సో ఎందుకు అంటే చెప్పాను కదా, మా బాబు అస్సలు అంటే అస్సలు అవ్వనివ్వట్లేదు. అంటే ఆ రోజు తినడం కూడా సరిగ్గా తినలేదు. అది కాక ఇంకా దిష్టి గిన్నె తగిలిందేమో, అసలు పడుకుంటాడా, ఫైవ్ ఫైవ్ మినిట్స్కి లేచి ఏడుస్తున్నాడు. ఎవరో ఒకరు పక్కన ఉండాలి. అక్కడికి చాలాసేపు మమ్మీయే ఉంది, ఇంకా కుదరదు కదా మమ్మీ ఉంటే అన్నట్టుగా ఇంకా వాళ్ళు చూస్తారని ఇంకొద్దిసేపు నేను అలా అయితే చూసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత మా అత్తయ్య అంటే డాడీ వాళ్ళ అక్క వచ్చింది. సో తనైతే మంచిగా దిష్టి తీసేసింది. అప్పుడు చక్కగా అయితే పడుకున్నాడు. ఇంకా వీళ్ళు చాలాసేపు ఆడారు. దగ్గర దగ్గర వన్ థర్టీకి ఏమో క్లోజ్ చేశారనమాట. అది కూడా నేను మా హస్బెండ్కి చెప్పాను. అంటే కొంచెం డ్రింక్ చేశారు వాళ్ళు, వచ్చి మధ్యలో ఆడడము మళ్ళీ అది ఇది పెద్ద ఇష్యూ అయిపోతుంది, ఎందుకు గొడవలు అన్నట్టుగా. ఇంకా నేనైతే తనకు ఆపేసే ఇంకా నిద్రపోదాం, మళ్ళీ పొద్దునే లేవాలి అంటే ఇంకా పనులు ఉంటాయి కదా అన్నీ. ఇంకా అక్కడ ఊడ్చేదైతే మా అన్నయ్య అనమాట, అంటే పెద్ద దిన వాళ్ళ హస్బెండ్. ఇంకా ఫంక్షన్స్ ఉంటే అయితే మ్యాక్సిమం వాళ్ళే చూసుకుంటారు, లేడీసే చేయాలి అని అయితే ఏమనుకోరనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా వచ్చి అయితే కూర్చున్నారు. ఇంక ఇక్కడ నించొని పాపని ఎత్తుకుంది అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్. ఇంకా పిల్లలందరూ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా సాంగ్ అయితే నేను ఎక్కువ వాల్యూమ్తో అయితే పెట్టలేదు. మేబీ ఇలా పెడితే కూడా కాపీరైట్ పడుతుందేమో, నాకైతే తెలీదు, చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఈ వీడియోస్ కూడా నేను అనుకొని తీసినవైతే కాదు, మా తమ్ముడు తీసినవన్నమాట. ఆ బర్త్డే అయితే నేను వాడికి ఊరు వెళ్ళే ముందు చెప్పానన్నమాట, నీకు కుదిరితే అక్కడక్కడ వీడియోస్ తీయు, నేను దాన్ని వీడియో కింద పెట్టుకుంటాను అంటే తను తీసిచ్చాడు. ఇంకా ఈ డ్యాన్స్ అయితే మమ్మీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళ నుండి అయితే తీసుకున్నాను అనమాట. అంటే చాలా ట్రై చేశాను తీయడానికి, కాకపోతే ఎలా అంటే ఇక్కడ ఉండే వాళ్ళకంటే తెలుస్తుంది, ఊర్లో వాళ్ళకి తెలియదు కదా. అదేంటి చేసే ప్రతి పని వీడియో తీసుకుంటుంది, సో ఇలా అనుకుంటారు. ఇంకా అందులోకి చెప్పాను కదా మీకు, మా రిలేటివ్స్కి అంటే మా అత్తయ్య వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా వీడియోస్ తీస్తున్నాను అని అయితే చెప్పలేదు, మా హస్బెండ్ కూడా చెప్పలేదు. ఎవరు మా రిలేటివ్స్లోనే ఒకరు చూసి దాని ద్వారా అయితే చెప్పారనమాట. కానీ నేను ఇంకా కన్ఫామ్ కూడా చేయలేదు, నేను ఇలా చేస్తాను అని కూడా నా వీడియోస్ ఒక్కటి కూడా చూపించలేదు. ఇంకా అలా అని చెప్పి నేను కూడా కొంచెం షైగా ఫీల్ అయ్యి వీడియోస్ అయితే షూట్ చేయలేదు. అంటే ఎలా అంటే నేను సక్సెస్ అయిన తర్వాతకి తీయడం అంటే అది వేరు, నాకు డబ్బులు వస్తున్నాయి నేను తీస్తున్నా అని నేను చెప్పుకోగలుగుతాను. కాకపోతే ఏంటి అంటే ఇంకా ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఎలా అంటే కొంచెం ఎగతాళిగా మాట్లాడతారు కదా, సో ఇంకా అవన్నీ ఎందుకు, ఇంట్లో వాళ్ళకి లేకపోయినా ప్రాబ్లం బయటి వాళ్ళకైతే ఉంటుంది కదా. సో వాళ్ళు వచ్చి ఎక్కించడము వద్దు అనడం అలాంటి రిస్ట్రిక్షన్స్ వస్తాయేమో అన్న భయంతోనే నేనైతే ఇలా వీడియోస్ తీయకపోవడానికి కారణం అన్నమాట. ఇంక ఇక్కడైతే నాకు ఎవరు అడ్డు చెప్పే వాళ్ళు అయితే ఉండరు. సో ఇక్కడికి వచ్చినాకైతే కంటిన్యూగా షూట్ చేస్తూనే ఉంటాను. సో బర్త్డే వ్లాగ్ కూడా ఇక్కడ మీకు చూపించలేకపోతాను అనుకున్నాను, కాకపోతే ఇలా కొంచెమైనా చూపించాను కదా, సో అదనమాట. సో నాకు కుదిరినంతలో మా బడ్జెట్లో అయితే మా బాబు బర్త్డే అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసాము. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, అంటే బర్త్డే ఎయిత్ కదా, సో ఇది వచ్చేసి నైన్త్ రోజు వీడియో. ఇంకా అందరం కలిసి అయితే, అంటే మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతానని అన్నారు. సో ఇంకా అందరం కలిసి అయితే నిజాం సాగర్లో డ్యామ్ గేట్స్ అయితే ఓపెన్ చేశారంట. సో చూద్దాం అన్నట్టుగా అయితే ఒక ఆటో అయితే పెద్దది మా హస్బెండ్ తీసుకొచ్చారు, తనే డ్రైవ్ చేశారులేండి, తనకైతే అన్నీ డ్రైవ్ చేయడం వచ్చు. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. అసలు ఎక్కడ వీడియో ఎక్కడ ఇంక్లూడ్ చేశానో కూడా తెలీదు. సో ఇది వచ్చేసి మేబీ బర్త్డే రోజు అనుకుంటా ఇక్కడ వచ్చేసింది. అంటే వీళ్ళు అంతకుముందు కూడా వెళ్ళారులేండి అదే ప్లేస్కి. సో ఆ రోజు తీసిందేమో, అంటే బర్త్డే రేపనగా వెళ్ళారు, సో ఆ రోజు తీసిందేమో. ఇంకా అది కూడా ఇక్కడికే కదా, ఇదే ప్లేస్ అన్నట్టుగా ఇక్కడే ఇంక్లూడ్ చేశాను. సో ఇంకా ఫ్యామిలీ మొత్తం అంటే బావ వాళ్ళు, వదిన వాళ్ళు అండ్ మమ్మీ డాడీ పెద్దమ్మ వాళ్ళందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. సో ఇది మనకి లోపలికి వెళ్ళేటప్పుడు బైక్స్ అయితే లోపల దాకా ఏమో అలౌడ్ అయితే చేయట్లేదు అనమాట. అక్కడనే మనం ఆపేసి దిగి కొంచెం దూరం అయితే నడవాలి, అంటే ఒక టూ కిలోమీటర్
కిలోమీటర్స్ అయితే మనం బై వాక్ వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళే దారిలో అయితే ఇలా మీకు అక్కడ గేట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, వాటర్ అసలు ఎంత చక్కగా వస్తున్నాయో, ఆ సౌండ్స్కే విపరీతమైన భయం వేసేసింది నాకైతే. ఇంకా అక్కడైతే మనకి స్వీట్ కార్న్స్, ఫిష్ ఫ్రై చేసిన పీసెస్ అలా అయితే బాగా అమ్ముతున్నారనమాట. ఎందుకంటే ఇంకా చూడ్డానికి వచ్చిన వాళ్ళు సీ ఎంతైనా వాటర్ కదా, సో ఇంకా అక్కడ సీ ఫుడ్స్ తినడానికి ఇష్టపడతారు కదా. సో అలా మీకు ఇందులో నేను వాయిస్ కూడా ఇంక్లూడ్ చేశాను కొంచెం అక్కడ వచ్చేవి. అసలు చూడండి ఆ వాటర్, ఇందులో మనకు ఫుల్ చేపలు పడతాయి. సో వీడియో అయితే ఇదనమాట. బాయ్.